మీ 10 digits mobile number paper మీద రాసుకోండి. ఈ 10 డిజిట్స్లో లాస్ట్ నంబర్ 0 అయితే, number maybe anything, 9849124580. ఈ 0తో ఎండ్ అయ్యే నంబర్లో ఏ కాల్ వచ్చినా కూడా క్వశ్చన్సే ఉంటాయి. మనం ఏది అడిగినా కూడా అక్కడ నుంచి క్వశ్చన్కి ఆన్సర్ కాదు, క్వశ్చనే ఉంటుంది, ప్రశ్నలే ఉంటాయి. అండ్ ఈ 0 లాస్ట్ నంబర్లు ఉండే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి, ఏ పని చేసినా ఫెయిల్యూర్స్ వస్తాయి, అండ్ పనులు అయినట్టే ఉండి అవ్వవు, ఆర్థిక ఇబ్బందులు, అండ్ ఏ పని చేసినా దానికి కోరీస్ పడుతూనే ఉంటాయి, డిలేస్ పడుతూనే ఉంటాయి. సో మీ 10 డిజిట్స్ మొబైల్ నంబర్లో లాస్ట్ నంబర్ 0 అయితే ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోండి. ప్రపంచంలో ఎవరు కూడా మీకు నాలాగా రిప్లైలు ఇవ్వరు. రాత్రింబొగులు పనిచేస్తున్నాం. సో మీ full name, calling name, date of birth నాకు వాట్సాప్ చేస్తే మీ పేరు ఎలా ఉందో రిప్లై ఇస్తాను. మీ full name, calling name, date of birth పంపాల్సిన నంబర్లు రాసుకోండి. First number 9951197198, 9951197198. Second number 9133789199, 9133789199. WhatsApp చేసినాక 24 అవర్స్ రిప్లై ఇస్తాను. వాట్సాప్ చేస్తేనే వీడియో కాళ్ళు, వాట్సాప్ కాల్స్ చేయకండి. మీకన్నా ముందు కొన్ని వేల మంది పెట్టుంటారు. ఆర్డర్లు రిప్లైలు ఇచ్చుకుంటా వస్తాను. మీ పేరు బాగుందంటే మీరు లక్కీ, మీ పేరు బాగలేదంటే వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.
కిరణ్ నెహ్రూ గారి అపాయింట్మెంట్ కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటే 9966000317 నెంబర్కి కాల్ చేస్తే మీ పేరులో బలం ఉందా లేదా 24 అవర్స్లో రిప్లై ఇస్తారు. బాగుంటే ఓకే, బాగాలేకపోతే అపాయింట్మెంట్ తీసుకోండి. కిరణ్ నెహ్రూ గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటే 9966000317, 9951197198 నెంబర్కి కాల్ చేస్తే మీ పేరులో బలం ఉందా లేదా 24 అవర్స్లో రిప్లై ఇస్తారు. బాగుంటే ఓకే, బాగోకపోతే అపాయింట్మెంట్ తీసుకోండి.